Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత రాజ్యాంగం, ఇండియన్ constitution అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ లక్షణంకి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is a, ఏకకేంద్ర రాజ్యాంగం. ఏకకేంద్ర రాజ్యాంగం కానీ సమాఖ్య రాజ్య లక్షణాలతో కూడినది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని రాజ్యాధికారానికి మూలం? ఆన్సర్ సి, ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, మన రాజ్యాంగపు ముందు మాట ప్రియంబుల్లో ఏ విధంగా వ్రాయబడింది? ఆన్సర్ is C, భారత ప్రజలమైన మేము భారత ప్రజలమైన మేము ఈ రాజ్యాంగాన్ని ఏర్పరిచి ఆమోదించి మాకు మేము సమర్పించుకుంటున్నాము. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర్యం, సమానత్వం మరియు సౌభ్రాతృత్వంను మన రాజ్యాంగం ముందు మాటలో తీసుకున్నాము. దానికి ప్రేరణ ఇచ్చింది? ఆన్సర్ is a, French విప్లవం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ లక్షణానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is C, దృఢ మరియు అదృఢ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సార్వభౌమాధికారం ఎవరికి కలదు? ఆన్సర్ బి, ప్రజలు. భారత రాజ్యాంగం? ఆన్సర్ is C, అర్ధ సమాఖ్య. భారత రాజ్యాంగపు ప్రత్యేక లక్షణం? ఆన్సర్ బి, ఫెడరల్ యూనిటరీ సిద్ధాంతాల కలయిక. ఫెడరల్ తరహా రాజ్యాంగం దేనిపై ఆధారపడి ఉంది? ఆన్సర్ డి, అధికార పంపిణీ వికేంద్రీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టాన్ని మొట్టమొదటి లిఖిత రాజ్యాంగంగా వర్ణిస్తారు? ఆన్సర్ is B, regulating చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రాజ్యాధికారానికి ఒక ఆధారం? ఆన్సర్ సి భారత ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నుకున్న వారు రాజ్యాధినేతగా ఉన్న వ్యవస్థ? Answer A republic. Next question, మొదటిసారిగా ఏ బ్రిటిష్ చట్టం భారతీయులకు పాలనలో భాగస్వామ్యం కల్పించడానికి ఉద్దేశించబడింది? ఆన్సర్ సి ఇండియన్ కౌన్సిల్ చట్టం nineteen hundred nine. Next question, భారతదేశంలో ప్రధాన రాజకీయ శక్తి? ఆన్సర్ డి ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సభ జాతీయ పతాకాన్ని ఆమోదించిన రోజు? ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. రాజ్య జాతీయ పతాకాన్ని భారత రాజ్యాంగ సభ జాతీయ పతాకాన్ని ఆమోదించిన రోజు? Answer is B twenty second July nineteen forty seven. Next question, British పాలనా కాలంలో భారత్కు రాజ్యాంగ తయారీ ప్రయత్నాలు ఏ చార్టర్ చట్టంలో ఉన్నవని చెప్పవచ్చు? Answer is C eighteen fifty three. Next question, భారత రాజ్యాంగ తొలి ముసాయిదా తయారైన కాలం? Answer B October nineteen forty seven. Next question, భారత రాజ్యాంగంలోని అధిక భాగానికి ఆధారం? ఆన్సర్ ఏ భారత ప్రభుత్వ చట్టం nineteen thirty five. Next question, cabinet mission ప్రణాళిక కింద భారత రాజ్యాంగ నిర్మాణ సభ ఏ రోజున ఏర్పడింది? Answer B sixteen May nineteen forty seven. Next question, భారత రాజ్యాంగ నిర్మాణ సభ ఆఖరిసారిగా ఎప్పుడు సమావేశమైంది? Answer A twenty fourth January nineteen fifty. భారత రాజ్యాంగ నిర్మాణ స సారీ భారత రాజ్యాంగ నిర్మాణ సభలో సభ్యుల సంఖ్య? Answer A three eighty nine.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఏ విధంగా నియమింపబడ్డారు? ఆన్సర్ సి, పరోక్షంగా ఎన్నుకోబడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సభ ఉండాలని మొదట సూచించిన వారు? Answer B Jawaharlal Nehru. Next question, భారత రాజ్యాంగ రచన ఏ తేదీన పూర్తయింది? Answer C November twenty six nineteen forty nine. Next question, భారత రాజ్యాంగ నిర్మాణ సభ మొదటి సమావేశం ఏ రోజున జరిగింది? Answer B December ninth nineteen forty six. February twenty first nineteen forty eight నాడు రాజ్యాంగ సదస్సుకు సమర్పించబడిన భారత ముసాయిదా రాజ్యాంగంలో ఉన్నవి? Answer A three ninety five articles మరియు ఎయిట్ షెడ్యూల్స్. నెక్స్ట్ క్వశ్చన్, భా భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు? Answer C Rajendra Prasad. Next question, భారత రాజ్యాంగ రచన committee chairman? Answer B doctor B R Ambedkar. Next question, రాజ్యాంగ సభలోని వివిధ కమిటీలు వాటి అధ్యక్షులకు సంబంధించి సరికాని జత? Answer C steering committee, ఇది సరైన జత కాదు. Rajendra Prasad, doctor Rajendra Prasad steering committee అధ్యక్షులు. లాస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ రచనలో సలహాదారు? ఆన్సర్ సి బిఎన్ రావు గారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలాసార్లు ఈ రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవి. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.